పెద్దయ్య కనుకొని నిలబడు మమ్మీ.
నేను డెలివరీకి పోయినప్పుడు నాకు తెలియకోకుండా నా భర్త భూమి అమ్మి సంసారం అంతా ఖాళీ చేసుకొని, సామాన్లన్నీ ఖాళీ చేసుకొని తాడిపత్రికి పోయినారు. నేను డెలివరీ ఇంటికి వస్తానే పోయినాను తాడిపత్రికి. బాగా చూసుకుంటానని మా అమ్మాయితో మాట్లాడి ఒప్పించి తోలుకొని పోయినాడు తాడిపత్రికి. అటు పోయిన నుంచి కొడుతున్నాడు. భూమికి నేను భూమికి సంతకం పెట్టు అని అంటే, భూమికి సంతకం పెట్టని నా బిడ్డకు కావాలా అనకొద్దని నేను భూమి అమ్మాయి కొన్ని ఒప్పుకోలేదు. దానికి కొట్టేది, కొడుతున్నాడు, తిడుతున్నాడు. వాళ్ళ బావ, వాళ్ళ అక్కయ్య, నా మొగుడు, మా అత్త నలుగురు కలిసి కొడుతున్నారు నన్ను. నేను తట్టుకోలేక మా పుట్టింటికి వచ్చేసినాను, మా అమ్మాయి దగ్గరికి వచ్చేసినాను. మా అమ్మాయి దగ్గరికి వచ్చినాక కేసు అంతా ఒక నాలుగైదు సార్లు కేసు ఇది దిశ పోలీస్ స్టేషన్లో రెండు మూడు సార్లు పంచాయతీ అయింది. అటు నుంచి నార్పల పోలీస్ స్టేషన్లో ఒక నాలుగైదు సార్లు పంచాయతీ అయింది. లాస్ట్కి ఒప్పుకొని తిరిగి తాడిపత్రిలో వద్దులేని ముచ్చుగోట్లో పెడదామని ఒప్పుకొని వాళ్ళంతా సంతకం పెట్టించి తోలుకొని పోయినారు. తోలుకొని పోయినాక కానీ మళ్ళీ అదే చిత్రహింసలు పెడతంటే ఆయన ఎంట్రుకలన్నీ కట్ చేసి కాలుతో కాలుతో తన్ని వాళ్ళు నలుగురు, ఆయమ్మ నా భర్త ఉంచుకోండి ఆయమ్మ కానీ వాళ్ళ ఐదు మంది నాకు బలవంతంగా మందు దాపింటే మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో నన్ను అడ్మిట్ చేసి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చి కేసు ఫైల్ చేపించి వచ్చినాము.